శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మకర రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో మకర రాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో వక్రీకరించిన స్థితిలో ఉండబోతున్నారు ఈ మాసం అంతా కూడా. మూడు మరియు పన్నెండు అంటే తృతీయ వ్యయాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం ఐదవ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉన్నారు. షష్ఠ నవమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం అంటే ఆరు తొమ్మిదవ స్థానాధిపతి బుధగ్రహం ఈ మాసంలో మూడు రాసులు మారుతూ ఉన్నారండి. సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో కర్కాటక రాశిలో ఉంటారు. నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడు సెప్టెంబర్ వరకు కూడా ఆయన అష్టమ స్థానమైనటువంటి సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. తదనంతరం ఇరవై నాలుగు నుండి మాసాంతం వరకు కూడా కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. కన్యా రాశి అనేది ఈ యొక్క బుధుడికి బలమైన రాశి అని చెప్పాలి. మరి పంచమ దశమాధిపతి శుక్రగ్రహం వీరు ఈ మాసంలో పద్దెనిమిది సెప్టెంబర్ వరకు కూడా కన్యారాశిలో ఉంటారు. కన్యారాశిలో శుక్రుడు కాస్త బలహీన పొందుతారండి. డబుల్ రేట్ ప్లేస్ అంటాం. పద్దెనిమిది సాయంత్రం నుండి శుక్రుడు తన స్వస్థానం మరియు మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు మాసాంతం వరకు కూడా. సో అది మంచి స్థితి అని చెప్పాలి. చతుర్థ లాభాధిపతి మకర రాశి వారికి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజగ్రహం ఆరవ స్థానంలో అంటే చతుర్థాది మరియు లాభాధిపతి ఆరవ స్థానంలో మిథునంలో స్థితి పొంది ఉంటున్నారు ఈ మాసం అంతా కూడా రండి. రాహువు మీకు తృతీయంలో ఉంటారు. మూడవ స్థానంలో మీనంలో, కేతువు తొమ్మిదవ స్థానం అయినటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి ఫలితాలు మొదటిగా చూస్తే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే higher education అంటే పీజీ లాంటి విద్య, పిహెచ్డీలు, higher education ఐదవ స్థానం చూస్తూ ఉంటాం కదా. పంచమాధిపతి ఎవరయ్యారంటే శుక్రుడు తొమ్మిదవ స్థానంలో కేతుతో కలిసి ఉన్నారు. ఐదు అంటే higher education, తొమ్మిది అంటే బహుదూరం, పిహెచ్డి లాంటి విద్య కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే బహుదూరంలో ఉన్నవారు, విదేశాల్లో విద్యను అభ్యసించి మాస్టర్స్ చేస్తున్న విద్యార్థులు ఫోకస్డ్గా ఉండాలి, డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీరికి ఈ పీజీ చేసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్ కోర్సెస్ నేర్చుకుంటారు పంతొమ్మిదో తారీఖు నుండి అండి. సో వృత్తి విద్యా కోర్సులు జాయిన్ అవ్వడం, షార్ట్ టర్మ్ కోర్సెస్ నేర్చుకోవడం, జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పద్దెనిమిది నుండి వీరికి ఎక్సలెంట్గా ఉంటుంది. రాయబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా ప్రిపేర్ అవుతూ ఉంటే కూడాను పద్దెనిమిది నుంచి ఎక్సలెంట్గా ఉందని చెప్పాలి. మరి డిగ్రీ స్థాయి విద్యార్థుల సంగతి ఏంటంటే చతుర్థం నాలుగవ స్థానం డిగ్రీ స్థాయి విద్యను ఇండికేట్ చేస్తుంది. చతుర్థాధిపతి కుజుడు ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నాడు, బుధుడింట ఉన్నాడు. బుధుడేమో మనకు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాలు మారుతూ ఉంటారు. కాబట్టి డిగ్రీ స్థాయి విద్యార్థులు మాత్రం కొంచెం స్టార్టింగ్లోనే డీవియేట్ అయ్యే అవకాశం కనపడుతుంది. మళ్ళీ బుధ కుజుడు శత్రుగ్రహాలు, సో విద్యకు కారకుడు బుధుడు అవుతారు. ఇక్కడ విద్య అంటే కుజుడు యొక్క శత్రుగ్రహ స్థితి ఉంది కాబట్టి కొంత డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది, ఫోకస్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి సో బీ ఫోకస్డ్, విజిలెంట్గా ఉండండి. ఫోకస్డ్గా ఉంటే మంచి ఫలితాలు సాధిస్తారు. ఎంత కష్టపడితే అంత ఫలితం. వృత్తిలో ఎలా ఉంటుంది? సో వృత్తి అంటే సహజంగా దశమ స్థానం, దశమాధిపతి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో పద్దెనిమిది సాయంత్రం వరకు ఉంటారు. కేతుతో కలిసి ఉంటారు, గురుడితే చూడబడుతూ ఉంటారు. అంటే ఏంటంటే పద్దెనిమిది తారీఖు వరకు కూడా హార్డ్ వర్క్ ఉంటుంది, కాస్త ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. మీ వృత్తిలో, మీ యొక్క జాబ్లో, మీ యొక్క ప్రొఫెషన్లో అనానుకూల స్థితిలో కొన్ని కనబడుతూ ఉంటాయి. అంత స్మూత్గా ఏమీ ఉండదు. సో కాకపోతే కొంతమందికి వృత్తిపరంగా ప్రయాణాలు కొంత హార్డ్షిప్ అనేది ఉంటుంది. టార్గెట్స్ కష్టతరంగా కాస్త కనపడుతూ ఉన్నా పద్దెనిమిది సాయంత్రం నుండి ఎప్పుడైతే ఈ యొక్క శుక్రగ్రహం తన స్వస్థానానికి అయినటువంటి యొక్క తులారాశికి వెళ్తారో పద్దెనిమిది సాయంత్రం నుంచి నెలాఖరు వరకు కూడా మంచి కంఫర్టబుల్ స్థితిలో ఉంటారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. పద్దెనిమిది వరకు ఏంటంటే సో కుజుడి యొక్క దృష్టిలో ఉంటారు, గురుడు వ్యయాధిపతి చూస్తూ ఉంటారు, రాహుకేతుల మధ్యలో ఉన్నారు కాబట్టి సో కొంత అనానుకూల పరిస్థితులు ఉంటాయి, ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మరికొంతమంది ఏంటంటే ఉన్న ప్రాంతం నుంచి షఫలింగు, రీలొకేషన్ కూడా జరిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా కంపెనీలో మేనేజ్మెంట్లో కంపల్సరీగా చేస్తేనే మీరు యాక్సెప్ట్ చేయండి. అదర్వైజ్ ఏంటంటే మీకై మీరు ఈ సమయంలో పద్దెనిమిది తారీఖు వరకు కూడా ఫస్ట్ హాఫ్లో చేంజ్కి, క్విట్కి ట్రై చేయకండి. ఉద్యోగం మారదాం, ఉద్యోగం మారి వేరే ప్రయత్నం చేద్దామంటే this is the not the right time అని చెప్పాలండి. వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందనంటే వ్యాపారంలో బుధగ్రహం ఆరు మరియు తొమ్మిదవ స్థానపతి బుధుడు ఒకటి రెండు మూడు సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో మీ యొక్క సప్తమ స్థానంలో ఉంటారండి. సో ఆ టైంలో ఏంటంటే చాలా బ్రైట్గా, ఉత్సాహంగా, ఆనందంగా అనిపిస్తుంది వ్యాపారంలో. వ్యాపారంలో పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. అదేవిధంగా వ్యాపార స్థానాన్ని రాహు చూస్తూ ఉన్నారు కాబట్టి కొంత ఏదైనా మార్పులు చేర్పులు చేద్దామా అని, కొత్తగా ప్రయత్నం చేద్దామా, కొత్త కొత్త టాస్కులు తీసుకొద్దామా వ్యాపారంలోనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏది ఏమైనా ఎక్స్పర్ట్స్ యొక్క సలహా మేరకు చేయండి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారు కొత్త వ్యాపారము, కొత్త బిజినెస్లోకి ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటారండి. ఏదేమైనా కూడా వ్యాపారంలో పర్వాలేదు అన్నట్టుగా ఉంది. ఎక్సలెంట్గా ఉండడానికి అవకాశం కాస్త తక్కువే. బుధుడు మళ్ళీ నాలుగో తారీఖు నుండి రవితో కలిసి అష్టమంలో ఉంటారు. ఇరవై నాలుగు నుండి వ్యాపారంలో బాగుంటుంది. మొదటి మూడు రోజులు బాగుంటుంది. ఇరవై నాలుగో తారీఖు నుండి ఎక్సలెంట్గా ఉంటుంది. మధ్యలో కాస్త ఒడిదుడుకులు ఉండే అవకాశం అయితే ఉంది కాబట్టి సో చాకచక్యంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుందండి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి? ధన సంబంధమైన విషయాలు అంటే ధనాధిపతి శనేశ్వరుడు వక్రీకరించి రెండవ స్థానంలో ఉన్నాడు. మళ్ళీ ఆయనకు పదవ దృష్టి చేత పదకొండవ స్థానాన్ని చూస్తున్నారు. రెండు పదకొండు, రెండు ధనం, పదకొండు ఫ్లో ఆఫ్ ఇన్కమ్. కాబట్టి ధనం అయితే వస్తుందండి, నో డౌట్. కాకపోతే ఇక్కడ కుజుడు ఆరవ స్థానంలో ఉండి మీ యొక్క పన్నెండవ స్థానాన్ని, ఖర్చు స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆ శుక్రుడు ఈయన అదృష్టాధిపతి, భాగ్యాధిపతి అయ్యి అంటే పద్దెనిమిది వరకు కూడా బలహీన పొంది శుక్రుడు కేతుతో ఉండి ద్వితీయాన్ని చూస్తున్నారు. ద్వితీయంలో రాహు ఉన్నాడు కాబట్టి ఏంటంటే డబ్బులు వస్తాయి, ఖర్చు కూడా ఉంటుంది. కానీ మీకు ఫ్లో ఆఫ్ ఇన్కమ్, ఆదాయం బాగా పెరిగేది మళ్ళీ పద్దెనిమిది నుండి ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంత కష్టతరమైన పరిస్థితులు ఉన్నా బుధుడు మీకు అష్టమాధిపతి స్వస్థానంలోకి వస్తున్నారు, బలమైన రాశిలోకి. ఇరవై మూడు నుండి ఎంత టఫ్ సిచ్యుయేషన్ ఉన్నా డబ్బులు మాత్రం ఎవరో ఒకరు మీకు తీసుకొచ్చి ఇస్తారండి, ఆ ఇబ్బంది అయితే లేదు. సో ఖర్చులు ఉన్నాయి, ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఉంది కాబట్టి జాగ్రత్తతో మనం వ్యవహరించాల్సిన అవసరం కనపడుతుంది. మరి ప్రాపర్టీ సంబంధమైన విషయాలు చూస్తే చతుర్థాధిపతి కుజుడు ఆరవ స్థానంలో ఉన్నారు. సో మీరు ఏదైనా భూముల కొనుగోలు, అమ్మకాలు చేస్తూ ఉంటే కొంత జాగ్రత్తతో ఉండాలి. మీరు ఒకవేళ ఏదైనా అమ్ముదాము అనుకుంటే అంత ఎక్సలెంట్ అంటే లాభం ఎక్కువగా పొందే అవకాశం తక్కువ అనే వ్యయాన్ని చూస్తూ ఉన్నాడు చతుర్క్షేత్రంలో ఉండి. సో అదేవిధంగా మీరు ముఖ్యంగా చతుర్థాధిపతి ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి మదర్ health విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. సో ఈ మాసం అంతా కూడా కుజుడు అక్కడే ఉన్నాడండి. పర్టికులర్గా నాలుగు ఆరు సంబంధం వచ్చి ఆయన తొమ్మిది చూస్తూ ఉన్నాడు. పర్వాలేదు, ఏదైనా మేజర్గా కాకుండా చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనబడుతూ ఉంటాయి. మనకు గోచార ఫలితాల రీత్యా తెలుస్తుంది. చతుర్థాధిపతి ఇక్కడ మనకు కుజుడు అయ్యాడు. పన్నెండవ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్స్, కొంత రక్తం కళ్ళచడం లాంటిది ఉండే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందయ్యా అని అంటే ముఖ్యంగా ఇక్కడ బుధగ్రహము ఒకటి రెండు మూడు తేదీలలో వస్తారు మీ యొక్క సప్తమ స్థానం అయినటువంటి కర్కాటకానికి. సో ఫస్ట్ వీక్లో బాగానే ఉంటుంది. సో ఆ బుధుడు కాస్త అష్టమ స్థానానికి వెళ్ళిపోతాడు. అష్టమాధిపతి రవి అష్టమంలోనే ఉన్నారు. రాహు దృష్టి మాత్రమే ఒకటి ఉంటుంది. అంటే ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ వల్ల కొంత మాట పట్టింపులు, మీ యొక్క ఫ్యామిలీలో చిన్నపాటి డిస్టర్బెన్స్ ఉండే అవకాశం అయితే కాస్త కనపడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి కొత్త వ్యాపారానికి మొదలెట్టే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మీ జీవిత భాగస్వామి ఆల్రెడీ వ్యాపారంలో ఉంటే కనుక సక్సెస్ సాధిస్తారు అని చెప్పవచ్చండి. మరి కుటుంబ సంతోషం, కుటుంబ వ్యవహారాల విషయంలో చూస్తే ఇక్కడ పదహారు వరకు మీ కుటుంబ సభ్యుల మీద మీ యొక్క జీవిత భాగస్వామి వ్యక్తుల యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి కుటుంబంలో చిన్నపాటి అనానుకూలత ఉండే అవకాశం కనబడుతుంది. చతుర్థాధిపతి ఆరవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా భూ సంబంధం, ప్రాపర్టీ సంబంధమైన విషయాలందు చిన్నపాటి జగడాలు తలెత్తే అవకాశం ఉంది. శని దృష్టి రవి మీద ఉంటుంది పదహారవ తారీఖు వరకు కూడా. కాబట్టి ఏంటంటే శని రవి తండ్రి కొడుకులు సహజంగా కాబట్టి సో తండ్రితో వ్యవహారం చేసే కొంచెం ఇంటరాక్షన్స్తో జాగ్రత్తగా మెలగండి. అదేవిధంగా అలా కాకుండా పక్షంలో వారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. సో పదహారవ తారీఖు తర్వాత రవి ఎప్పుడైతే కనుక నవమానికి వెళ్తారో బుధుడితో కలిసి ఉంటారో మళ్ళీ బాగుంటుందని చెప్పాలండి. పదహారు వరకు ఫాదర్ health బాగుండదు, పద్దెనిమిది వరకు సో కొంత మదర్ health విషయంలో కూడా టేక్ కేర్ తీసుకోవాలి. మరి health విషయంలో చూస్తే రాసాధిపతి శని ద్వితీయంలో వక్రీకరించి ఉన్నారు. పెద్దగా health ఇష్యూస్ ఇక్కడ కనబడట్లేదు. కానీ ద్వితీయంలో శని వ్యయం మీద కుజదృష్టి వల్ల కొంత మీకు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, సో వాహన ప్రమాదాలకు సంబంధించిన ఇబ్బందులు కాస్త కనపడే అవకాశం ఉంది. రెండవది కంటికి సంబంధమైన ఇబ్బందులు. ఈ మూడు సమస్యలు గోచార రీత్యా మాత్రం కనపడుతూ ఉన్నాయండి. ప్రతి వారికి ఇలా జరగాలని లేదు. మీ యొక్క జన్మజాతక చక్రంలో మీకు జరుగుతున్న దశలు అదశలు బలంగా ఉన్నా, మీ యొక్క లగ్నాధిపతి బలంగా ఉన్నా సో నెగిటివ్ ఇంపాక్ట్ పెద్దగా చూపించే అవకాశం తక్కువ. మొత్తంగా చూస్తే ఒకసారి రివ్యూలాగా చూస్తే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది. విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగానే ఉంటుంది. పీజీ లాంటివి చదువుతున్న వారు కొంత డిగ్రీ స్థాయి విద్యార్థులకి ఫోకస్ తప్పడం వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఫోకస్డ్గా ఉండండి, కష్టపడండి, ప్లాన్ చేసుకోండి, తప్పనిసరిగా బాగా రాణించగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా స్థిరంగా మీరు మంచి మార్క్స్ సాధిస్తారని చెప్పాలి. మరి వృత్తిలో ఉన్న వారికి ఏంటంటే పద్దెనిమిది వరకు కొంచెం హార్డ్షిప్ ఉంటుంది, ఒడిదుడుకులు ఉంటాయి. మీ వర్క్లో మీరే ఇన్వాల్వ్ అవ్వండి, ఇతరుల విషయాల్లో మీరు గాసిప్స్ పట్టించుకోకూడదు. పద్దెనిమిది నుండి ఎప్పుడైతే మీ యొక్క వృత్తికి సంబంధించిన గ్రహం శుక్రుడు స్వస్థానానికి వస్తాడో మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది. నైబర్స్, కొలీగ్స్ వీరందరూ సహకరిస్తారు. వృత్తిలో సీనియర్స్ యొక్క సపోర్ట్ దొరుకుతుంది. అన్ని రకాలుగా కూడా బాగుంటుందండి, నో డౌట్. వ్యాపార విషయంలో మొదటి వారం బాగుంటుంది, చివరి వారం బాగుంటుంది. మధ్యలో రెండు మూడు వారాల్లో కాస్త ఒడిదుడుకులు ఉంటాయి, నార్మల్గానే ఉంటుంది. ఆశించినంత లాభాలు రావడం తక్కువ. మీ జీవిత భాగస్వామి ఏదైనా కొత్త వ్యాపారం మొదలెట్టే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ వారు కనుక ఆల్రెడీ కనుక జీ వ్యాపారంలో ఉంటే సక్సెస్ సాధిస్తారు అని చెప్పాలి. ధన సంబంధమైన, ఆర్థిక సంబంధమైన విషయంలో చూస్తే ధన రాబడి ఉంటుంది. ఖర్చు కూడా కుజదృష్టి వ్యయం మీద ఉండటం వల్ల కొంత ఖర్చు కూడా ఉంటుంది. సో అది భూమి, ఇల్లు నిర్మాణం కోసం, రెనోవేషన్ గురించి కూడా, వాహనం మరియు ప్రాపర్టీ సేల్స్ కానీ ఇలాంటి వాటి మీద కొనుగోళ్ళ మీద కొంచెం ఖర్చు ఉండే అవకాశం అయితే కనపడుతుంది. వైవాహిక జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ వల్ల మీరు కొంత అసహనానికి గురయ్యే అవకాశం ఉంది. అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు న్యూట్రల్గా వ్యవహరించడము, మధ్యస్థంగా తటస్థంగా ఉండటం సేఫ్ అండి. మరి ఈ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో చూస్తే రవి శని ఎదురెదురుగా సమసప్తకంలో ఉన్నారు కాబట్టి తండ్రి గారి ఆరోగ్య విషయంలో, తల్లి గారి ఆరోగ్య విషయంలో పదహారవ తారీఖు వరకు కొంత జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత మళ్ళీ పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో ఏంటంటే ముఖ్యంగా కళ్ళకు సంబంధమైన ఈ యొక్క పాదాలకు సంబంధం, రెండవది వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి remedies చూస్తే ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి శని పర్వాలేదు, బాగానే ఉన్నారు. ఆ కుజగ్రహము చతుర్థ లాభాధిపతి ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు త్రికాలు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అష్టోత్తరం చదువుకోవడం, అదేవిధంగా ఈ యొక్క కందులు మంగళవారం పూట దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. బుధుడు అష్టమ స్థానానికి వెళ్ళబోతున్నారు. బుధుడు తెలివితేటలకి, కమ్యూనికేషన్కి సో కారకుడు కాబట్టి ఏంటంటే బుధగ్రహ స్తోత్రం కూడా, ఎందుకంటే లక్ లాడ్ ఆయనే, లక్ స్థానంలో కూడా బలహీన శుక్రుడు ఉంటారు. పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా అదృష్టం తారుమారు అవుతూ ఉంటుంది. అంటే విష్ణుమూర్తి ఆరాధన, లక్ష్మీ అష్టోత్తరం ఇవి పఠించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. మీరు ఇంకా మకర రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మకర రాశి వారి జీవిత రహస్యాలకు వీడియో చేయడం జరిగింది. అందులో మకర రాశి వారి వృత్తి, విద్య, వ్యాపారం, జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు, అదేవిధంగా వీరికి సరిపడా అదృష్ట సంఖ్యలు, రంగులు, దిక్కులు, మకర రాశి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని ఒక వీడియో కూడా చేశాము. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు ఏ విధంగా ఉంటుందనేది ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు వీడియోలు కనుక మీరు కనుక గమనించగా వాచ్ చేయగలిగితే సో మంచి ఇన్ఫర్మేషన్ మీకు అవగతం అవుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.